Galaxy Scales కి స్వాగతం. Accuracy meets reliability. మా షాపు Shapur Nagar, Hyderabad లో ఉంది. ఇక్కడ అన్ని రకాల మెకానికల్ మరియు ఎలక్ట్రానిక్ తూకపు యంత్రాలు Sales, Service, Calibration మరియు వార్షిక మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ AMC సదుపాయాలతో అందుబాటులో ఉన్నాయి. మేము తూకం మాత్రమే కాదు, నమ్మకాన్ని కొలుస్తాం. మొదట మీరు చూడగలిగే 50 గ్రామ్స్ నుండి 2 కిలోల వరకు వెయిట్ సెట్స్ ఉన్నాయి. ఇవి Calibration మరియు టెస్టింగ్ కోసం ఉపయోగిస్తారు. తరువాత మీరు చూడగలిగే ఫీనిక్స్ మరియు విర్గో ఎలక్ట్రానిక్ వెయింగ్ మెషిన్స్తో పాటు సెపాక్ సీలింగ్ మెషిన్స్ ఉన్నాయి. ఇవి ప్యాకింగ్ మరియు సీలింగ్ కోసం బిజినెస్లలో ఉపయోగిస్తారు. అలాగే 5 కిలో మరియు 10 కిలో మెకానికల్ స్కేల్స్ ఉన్నాయి. ఇవి వెజిటబుల్ మరియు గ్రోసరీ షాప్స్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. సంసో కంపెనీ బాడీ వెయిట్ స్కేల్ మరియు వర్గో 10 కిలో గ్రాములు డిజిటల్ కౌంటర్ స్కేల్ కూడా ఉన్నాయి. ఇవి అక్యురేట్ మరియు డైలీ యూజ్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. మేము 50 కిలో నుండి 100 కిలో వరకు కెపాసిటీ ఉన్న ప్లాట్ఫారం స్కేల్స్ కూడా అందిస్తాం. ఇవి మెటల్ బాడీతో తయారు చేయబడి ఇండస్ట్రియల్ మరియు కమర్షియల్ యూజ్కి సరిపోతాయి. అలాగే ఎక్సెల్ కంపెనీ 30 కిలో గ్రాములు వెయింగ్ మెషీన్ ఉంది. దీనిలో వెయిట్, రేట్, టోటల్ చూపించే 3 డిజిటల్ డిస్ప్లేలు ఉంటాయి. ఇది ఎక్కువగా చికెన్, మటన్, బీఫ్ షాప్స్లో ఫాస్ట్ మరియు అక్యురేట్ బిల్లింగ్ కోసం ఉపయోగిస్తారు. మా అన్ని మెకానికల్ మరియు ఎలక్ట్రానిక్ వెయింగ్ మెషిన్స్ వారంటీతో వస్తాయి మరియు Calibration Services ప్రభుత్వ ప్రమాణాలతో సర్టిఫికేట్ అందిస్తాయి. మా AMC వార్షిక మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ద్వారా మీరు సంవత్సరం మొత్తం మీ యంత్రాలను పర్ఫెక్ట్ కండిషన్లో ఉంచుకోవచ్చు. రెగ్యులర్ సర్వీసింగ్, పార్ట్ రీప్లేస్మెంట్ మరియు ప్రాధాన్యత కస్టమర్ సపోర్ట్తో Hyderabad అంతటా డోర్ టు డోర్ సర్వీస్ అందుబాటులో ఉంది. Galaxy Scales, మేము తూకం మాత్రమే కాదు, నమ్మకాన్ని కొలుస్తాం. కొత్త వెయింగ్ మెషీన్స్, Calibration సర్వీస్ లేదా AMC కోసం వెంటనే సంప్రదించండి. Address: Shapur Nagar, Hyderabad. Galaxy Scales ఛానల్ను ఫాలో అవ్వండి కొత్త ఆఫర్లు మరియు అప్డేట్స్ కోసం.